ఇది భగవాన్ శ్రీ గొలగమూడి వెంకయ్య స్వామి. ఈ స్వామి వెంకయ్య స్వామిని మీరు కూడా చూడండి. వెంకయ్య స్వామి వారిని మీరు కూడా చూడండి మంచిగా. ఇదంతా ఇక్కడ ఇదంతా మేము ఉదయాన్నే వచ్చాము దర్శనానికి. ఈయన ఒకప్పుడు వెంకయ్య స్వామి ఇలా ఉండేవాళ్ళు. వీళ్ళు మా బంధువులు, మేము వచ్చిన వాళ్ళు. ఇదంతా కూడా ఈ గుడి ప్రాంగణం, వెంకయ్య స్వామి గుడి ప్రాంగణం. ఇక్కడంతా కొబ్బరికాయలు కొట్టేది. ఇది ఇటు బయట. ఇదంతా కూడా చూడండి. ఈ బయట ఇదంతా స్వామివారి. ఇక్కడ నిత్య అన్నదాన సత్రం, నిత్యాన్నశాల. ఇది ఇటు నుంచి ఇక్కడ రోడ్డు, ఇది గుడి చుట్టూ ఇది ఒక రోడ్డు, ఇలా ఇటు ఒక రోడ్డు ఉంది. ఇవన్నీ షాపులు. ఇది గుడి ముందు ప్రాంగణం ఇదంతా. అటుపక్క కార్లు ఇవన్నీ ఉన్నాయి. ఇది ఒకటి మొత్తం మీరు కూడా చూస్తారని చూపిస్తున్నాము ఇదంతా. ఇదంతా ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి, శ్రీ వీరాంజనేయ స్వామి వారి గుడి. ఇది ఈ లోపల కూడా కొంచెం చూపిస్తా ఉండండి. ఇందాక చూపించాను ఈ గుడి లోపల ప్రాంగణం. మళ్ళీ ఒకసారి స్వామివారిని దర్శించుకోండి. ఇది ఒకటి. నన్ను ఒకసారి చూపించి పాపరావు వెళ్ళి దీనిలో.
ఉండు, ఉండు.
దీంతో నిన్న మేము అక్కడ పెంచలకోనలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని, చెంచులక్ష్మి అమ్మవారిని, ఆదిలక్ష్మి అమ్మవారిని దర్శించుకున్నాం. ఆ తర్వాత జొన్నవాడలో కామాక్షి అమ్మవారిని, మల్లికార్జున స్వామి వారిని, మళ్ళీ కొండ మీద మాలకొండ స్వామి వారిని, చెంచులక్ష్మి అమ్మవారిని, ఆదిలక్ష్మి అమ్మవారిని, నెల్లూరులో రంగనాయకుల స్వామివారిని, రంగనాయక అమ్మవారిని నిన్న మొత్తం ఆ గుడులు చూసాం. ఈరోజు ఉదయాన్నే వచ్చి ఇక్కడ వెంకయ్య స్వామిని దర్శించుకున్నాం. ఇట్లా ఈ 2 రోజుల్లో మేము అనుకున్నవి చూడగలిగాము. ఈ నాలుగిట్లో మేము ఎప్పుడో మా పెళ్ళైన కొత్తల్లో ఇక్కడ చూసినట్టున్నాం మనం కామాక్షి అమ్మవారిని. మిగిలిన అన్ని కూడా ఇదే మొదటిసారి చూడటం.
దర్శనం ఇలా లేదా?
ఇదంతా మళ్ళీ ఒకసారి చూడండి. ఇది ఇంతవరకు.